సింగ్ గారు వారు రాజమండ్రి సిటీకి అధ్యక్షులుగా కూడా చేశారు. మూడోది, వికసిత భారత్లో బీజేపీ పాత్ర గురించి మన పూర్వవర్గ సభ్యులు పరిమి రాధాకృష్ణ గారు మీకు వివరిస్తారు. ఒక్కొక్కరు ఒక ఇరవై నిమిషాలు మాట్లాడతారు. మొదటిగా మొదటిగా హారిక, పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం అయితే వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మనం దేశాన్ని ఏ విధంగా నిర్మించుకోవాలి, దేశాన్ని ఏ విధంగా నడు నడిపించాలి, నవభారత నిర్మాణం ఏ విధంగా జరగాలని ఒక ఆలోచనతోటి ఆ రోజు గవర్నమెంట్లోకి, నెహ్రూ గారి గవర్నమెంట్లోకి కొంత మంచి, అంటే స్వతంత్రం కోసం పోరాటం చేసిన వాళ్ళు అయితే కావచ్చు, ఈ దేశంలో కొన్ని ఇంపార్టెంట్ పర్సన్స్ని మంత్రిమండలిలోకి తీసుకోవడం జరిగింది. ఆ మంత్రిమండలిలోకి తీసుకున్న వాళ్ళు శ్యామ్ ప్రసాద్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఒకరు. అయితే ఒక ఏడాది రెండు ఏడాదిలు గడిచినాయి, స్వతంత్రం వచ్చింది. భారత్ నిర్మాణంలో, నవభారత్ నిర్మాణంలో అప్పుడున్నటువంటి నెహ్రూ గారు కానీ వారికి సలహాలు ఇచ్చి నడిపించేటటువంటి మిగతా జాతీయ నాయకులు ఎవ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేశ ఐక్యతకు భంగం కలిగించేటట్లు కొన్ని నిర్ణయాలు జరిగినాయి. అలాంటి నిర్ణయాలు ఇప్పుడు కాదు, భవిష్యత్తులో ఎప్పటికైనా ప్రమాదం అని చెప్పి ఎదురు తిరిగినటువంటి నాయకుల్లో మన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా మన శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, ఇలా కొంతమంది ఉన్నారండి. వీరిలో శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆ యొక్క పార్టీ నుంచి నెహ్రూ గారు అలాగే స్వతంత్ర పోరాటం కోసమని ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రాజకీయ పార్టీకి ఏ విధంగా అయితే వాళ్ళు మలిచారో అందులోంచి బయటకు వచ్చి మన సంఘ పెద్దలను కలవడం జరిగింది. సంఘ పెద్దలు ఏమని కలిశారు? జరిగిన విషయం చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా కాశ్మీర్ మన దేశంలో భూభాగం అయినప్పటికీ కూడా అక్కడ మరొక ప్రధాని ఉండడం, మరొక జాతీయ జెండాను ఏర్పాటు చేయడం, మరొక పరిపాలనా విధానాన్ని రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం, ఇది దేశ భవిష్యత్తుకి ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదని చెప్పి మన సంఘ పెద్దలకు కూడా వారి యొక్క ఆలోచనల్ని, శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి యొక్క ఆలోచనలు మన సంఘ పెద్దలతోటి పంచుకోవడంతో వారు చెప్పడం జరిగింది, వినడం జరిగింది, చెప్పడం జరిగింది. అయితే శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు అడిగింది ఏంటంటే, మీరు రాజకీయ పార్టీని ఏర్పాటు చేయండి అని చెప్పడం జరిగింది. అయితే మనం సంఘం అనేది డైరెక్ట్గా రాజకీయాల్లోకి రావటానికి లేదు అనేది వాళ్ళు తేల్చి చెప్పేశారు. అలా చెప్పేటప్పటికీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఒక విషయం మళ్ళీ సంఘాన్ని అడిగారు. మీ సంఘం సంబంధించినటువంటి స్వయం సేవకులు దేశం పట్ల అమితమైన ప్రేమతో ఉంటారు, దేశభక్తిని కలిగి ఉంటారు, జాతీయ భావజాలాన్ని కలిగి ఉంటారు. మీ నుంచి నాకు కొంతమందిని కార్యకర్తలను ఇవ్వండి, నేను రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తాను, ఇది దేశ నిర్మాణం కోసం, దేశ ప్రయోజనాల కోసం అని చెప్పి రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తానని చెప్పి వారు కోరేటప్పటికీ అప్పుడు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు వారు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని వారితో పాటు మరొక నలుగురిని ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో మొదటిగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ పార్టీని, జాతీయ భారతీయ జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేసి నడుస్తున్న కాలంలో మొదటిగా వారు తీసుకున్న అంశం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయాలని చెప్పి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు పోరాటం చేస్తున్న సందర్భంలో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళే ప్రయత్నంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం వారిని అరెస్ట్ చేసి వారిని నిర్బంధించి చీకటి గదిలో నిర్బంధించి వారికి, అంటే ఇప్పుడు మనం చెప్తూ ఉంటాం స్లో పాయిజన్ ఇచ్చారని చెప్పి, భోజనంలోనే స్లో పాయిజన్ ఇచ్చారని చెప్పి చెప్తూ ఉంటారు. కొన్ని రోజుల్లో కొంతకాలం భోజనం కూడా పెట్టకుండా చీకటి గదిలో నలిపారని చెప్పి కూడా మనం పుస్తకాల్లో కూడా చదువుకున్నాం, పెద్దలు కూడా చెప్తారు. ఆ విధంగా దేశ ప్రయోజనాల కోసం అని చెప్పి కొంతకాలానికి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జైల్లోనే జైల్లోనే అనుమానాస్పద అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. ఆయన చేసింది జస్ట్ రెండు సంవత్సరాలు మాత్రమే.